Hi friends, welcome to our YouTube channel NDS. My name is Nagu, dance choreographer. Okay, మనం ప్రీవియస్ క్లాస్లో బేసిక్ స్టెప్స్ గురించి తెలుసుకున్నాము. జెంట్స్కి అండ్ బాయ్స్కి చిన్న చిన్న మూమెంట్స్ చేపించాము. ఇవాళ గర్ల్స్కి సంబంధించి చిన్న చిన్న బేసిక్స్ మూమెంట్స్ నుంచి నేర్చుకుందరు కానీ, ఓకేనా? ఫస్ట్ మొత్తం ఈరోజు 4 స్టెప్స్ చూపిస్తాను గర్ల్స్కి సంబంధించి. గర్ల్స్ కానీ లేడీస్ కానీ, అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చిన్న చిన్న మూమెంట్స్ ఈజీగా ప్రాక్టీస్ చేయడానికి మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇవాళ ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఒకసారి చూడండి, ఇది 1 2 3 4, ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ చూడండి, 1 2 3 4 1 2 3 4, second step. Next third step చూడండి, hands 1 2 3 4 1 2 3 4. Fourth step వచ్చేసి 1 2 3 4 1 2 3 4. ఓకేనా? ఇవి ఈ 4 స్టెప్స్ లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ కొంచెం ఈజీగా ప్రాక్టీస్ చేయడానికి, ఈజీగా చేయడానికి ఉండిద్ది. ప్రాక్టీస్ కూడా కొంచెం ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? ఒక్కొక్క స్టెప్ అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ స్టెప్ ఉంది కదా, ఈ ఫస్ట్ స్టెప్ చూడండి. ఫస్ట్ మీ టోస్ అనేవి కిందకి పెట్టేసేయాలి లేడీస్. నెక్స్ట్ మీ హీల్ అనేది పైకి ఉండాలి. మీ హ్యాండ్ చూసారా, లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి లేదా రైట్ హ్యాండ్ తీసుకోండి. Right side right hand, left side left hand. నేను రైట్ సైడ్ ఉన్నా కాబట్టి రైట్ హ్యాండ్ తీసుకుంటున్నాను. రైట్ హ్యాండ్ ఇక్కడ పెట్టేసుకోండి. చూడండి, ఇది ఉంది కదా, ఇది మన హిప్ దగ్గర ఉంచుకోవాలి. నెక్స్ట్ సెకండ్ హ్యాండ్ చూసారా, ఇది ఈ రిస్ట్ని క్యాచ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు మన హిప్ మూమెంట్ చూడండి, 1 2 3 4. హ్యాండ్ అర్థమైంది కదా. లెగ్ హిప్ మూమెంట్ చూడండి, 1 2 3 4, అప్ అండ్ డౌన్గా చేయాలి. ఓకేనా? సేమ్ ఆపోజిట్ సైడ్ ఈ హ్యాండ్ ఇక్కడ పెట్టేసుకోవాలి. Left hand right wrist, right హ్యాండ్తో రిస్ట్ని పట్టుకోవాలి. చేయండి, 1 2 3 4. ఓకే, ఇది first step. Next second step చూడండి. మీ హ్యాండ్ ఉంది కదా, మీ లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ పెట్టేసుకోండి, నెక్ దగ్గర పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ నెక్ దగ్గర ఇలా పెట్టేసుకోవాలి. రైట్ హ్యాండ్ ఉంది కదా, హిప్ మీద పెట్టేసుకోండి. ఓకేనా? రైట్ లెగ్ పై టో కిందకు ఉండాలి, హిల్ పైకి ఉండాలి, హ్యాండ్ వచ్చేసి రిస్ట్ హిప్ దగ్గర ఉండాలి. చూడండి మూమెంట్ చూడండి, 1 2 3 4, same opposite.
లెఫ్ట్ మీ రైట్ హ్యాండ్ నెక్ మీద దగ్గర పెట్టేసుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్ నెక్ మీద పెట్టుకోవాలి, లెఫ్ట్ టో డౌన్ అవ్వాలి, హీల్ అనేది పైకి ఉంచుకోవాలి. చూడండి మూవ్మెంట్ 1 2 3 4. ఇది సెకండ్ మూమెంట్. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ మూమెంట్ చూడండి. మీ హ్యాండ్ ఉంది కదా, ఫస్ట్ హ్యాండ్ మూమెంట్ చూడండి. 1 2 3 4 అంటే గో అన్నట్టుగా మనం ఈ మూమెంట్ చేయాలి. డౌన్ కూడా అంతే, 1 2 3 4 రెండు కలిపి చేయండి. 1 2 3 4. హిప్ సేమ్ ఇందాక మనం చేసిన మూమెంటే, జస్ట్ పైకి కింద కన్నా 1, ఇదే మొత్తం కలిపి చేయండి. 1 2 3 4. నెక్స్ట్ ఆపోజిట్ చూడండి, 1 2 3 4. ఓకేనా? ఇది థర్డ్ స్టెప్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ స్టెప్ చూడండి. 2 హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోండి. 1 2, 2 హ్యాండ్స్ ఇలా పెట్టేసుకున్నారు కదా, మనం 1 2 3 4. అది రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఏది పైకి ఉండాలి ఏది కింద అది మన ఇష్టం. ఓకేనా? లెగ్ కూడా ట్యాప్ చేయాలి. చూడండి 1 2 3 4. ఇటువైపు చేస్తే 1 2 3 4. ఓకేనా? అర్థమైందా? ఒకసారి ఈ 4 స్టెప్స్ మళ్ళీ ఒకసారి చేస్తాను చూడండి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకేనా? 4 స్టెప్స్ ప్రాక్టీస్ చేయండి. అర్థమైంది కదా? ఏదైనా స్టెప్స్ మీకు ఏమైనా అర్థం కాకపోయినా, కొంచెం కష్టంగా ఏమైనా అనిపించినా కానీ, నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఏమైనా ఇబ్బంది అనిపించినా కానీ కింద కమెంట్స్లో పెట్టండి. Thank you friends. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి.